పోతుంది, యాడ టైర్ వస్తుంది అయిపోతుంది, మీకు టైర్ కనపడాల్సిన పనే లేదు ఇంకా. ఏమే రా నంబర్ 1. గాబరా పడద్దు, ఎందుకంటే గాబరా పడుతున్నావు? ఈ యాక్సిడెంట్ ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, నేను anand tractors Tadipatri. ఏం లే ఫ్రెండ్స్, సార్ ఉండి టైర్లు అన్నీ చెక్ చేసుకొని రమ్మన్నాడు. ఇంజన్లో ఆయిల్, రియేటర్లో వాటరు చెక్ చేసుకొని మనం ఇప్పుడైతే మనం బస్సు తీసుకొని బయటికి వెళ్తున్నాము. అందుకని బస్సు బయటికి తీసే ముందర ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. టైర్లు, ఇంజన్లో ఆయిల్ ఉందా లేదా, రియేటర్లో వాటర్ ఉన్నాయా లేదా. ఇప్పుడైతే టైర్లు చెకింగ్ అయిపోయింది మంది. ఇంజన్లో ఆయిల్ ఉందా లేదా చెక్ చేసి ఎక్కొచ్చున్నాము. ఇదో అనిల్ అయితే బార్నట్ ఎత్తినాడు చెక్ చేద్దామని. ఇప్పుడైతే
లేదా?
లేదు.
ఫుల్ ఉందా? ఉండు, ఒక సెకండ్ అట్లా ఉండు. ఆహా, ఇది మ్యాక్సిమం ఏది, మినిమం?
మ్యాక్సిమం అంటే మధ్యలో 8K.
ఆహా. మినిమం అంటే పైకా? ఆహా. పేపర్ ఆడ పడేస్తుంది.
ఇదో ఇదో.
క్లీన్ చేద్దాన్ని చూసాం సార్, క్లీన్ చేయి.
మళ్ళీ చెప్తావా?
ఇది చూస్తారంట టైం వస్తుంది.
కిందికి ఉండకూడదు అనమాట.
అదే అదే అదే.
వీటి మధ్యలో ఉన్నా కూడా మనం కొండ ప్రాంతాలు కూడా ఎక్కువ వచ్చాయని సార్ చెప్పి నిన్న.
ఆహాహా.
ఇట్లా ఇప్పుడు మనకి ఇటు ఉంది ఇది.
అదే అదే, ఇబ్బంది ఏం లేదు. సరే, ఓకే. తర్వాత ఈ హ్యాండ్ బ్రేక్ ఎట్లా వేసేది తీసేది చూసుకునేది.
హ్యాండ్ బ్రేక్ కిందికి అయితే రిలీజ్.
మెల్ల మెల్ల.
అయ్యా.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి.
యూట్యూబరా?
సీట్ కూడా
ఏం చేస్తున్నాడు?
అదే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సైడ్ రండి, సైడ్ రండి.
తీపా.
తీస్తాను.
ఇక్కడిది నాకు.
నీ కల్లే నువ్వే కానొస్తున్నావు.
రా, అంతా వెనకాల నిలబడండి నలుగురు. రా రెడ్డి.
ఉన్నారు, నువ్వు చెప్పు, వస్తారు వాళ్ళు.
ఇదే మారన్ రాదు ఇది.
ఇప్పుడు ఎట్లా వస్తారా?
వెనకాల ఆన్ చేస్తాను కదా వచ్చేది. రా రెడ్డి. ఇక్కడ చూడు అనిల్.
కార్లకి బీగం పెట్టుకుని కూడా వస్తుంది కదా సౌండ్.
వస్తుందా ఏమో నాకు తెలియదు.
స్టూడెంట్, ఇది స్టీరింగ్, ఇది గేర్ రాడ్డు, ఇది సీటు, ఇది హార్ను, ఇక్కడ హ్యాండ్ బ్రేకు. పైకి వేస్తే అన్లాక్, కిందికి వేస్తే రిలీజ్.
అది లాక్ లేదు సార్, లాక్ ఉందా?
హ్యాండ్ బ్రేక్ ఆన్ చేసినారు వీడు అది.
అన్లాక్ ఉంది.
అదే చూడు, నువ్వు ఒకటి అంటావు, ఈయన ఒకటి చెప్తున్నాడు.
పైకి ఎత్తే అన్లాక్
మాకు అది ఏం అర్థమైంది చెప్పు.
కాదు రెడీ. నువ్వు ఎప్పుడైనా కారు తోలినావు లేదా? పైకి ఎత్తితే అన్లాక్, ఇది లాక్, కింది దించితే అన్లాక్.
ఉమ్,
నీకు దానాకి అట్లా కాదు అది.
స్వామి, నువ్వు సార్ చెప్పిండేది అదే.
చూపు అనిల్, ఇప్పుడు కిందికంటేనే హ్యాండ్ బ్రేక్ పడేది, పైకి అంటేనా? కిందికే కదా.
ఇప్పుడు కింద కన్నామా హ్యాండ్ బ్రేక్ పడింది.
చూడు,
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ పైకి అంటే రిలీజ్ అవుతుంది.
పైకంటే రిలీజ్.
ఉమ్, ఉమ్, అది.
అవునా?
మరి నువ్వు రివర్స్.
అన్న బస్సు గురించి ఎక్స్ప్లెయిన్ చేసినది చూసినారు కదా. ఏమంటే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం అవలాగా ఉంటుంది, అదంతే. ఏమో అట్లా నరేష్ అన్న స్పెషల్ అది. అన్న నరేష్ అన్న విలేకరు, పామిడి విలేకరు అనమాట. అందుకని కొంచెం ఎక్కువ తెలుసుకుంటుంటాడు అన్నీ. ఇప్పుడైతే మనం బస్సు స్టార్ట్ అయినాము. ఏం లేదు, ఇక్కడైతే రూమ్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడైతే రూమ్ దగ్గర కొన్ని ఫోన్ చేసుకొని మనమైతే గ్రౌండ్కి పోవాలన్నమాట. ఫోన్ చేసుకుందామని బస్సు రూమ్ దగ్గర స్టాప్ చేసి ఆల్రెడీ తీసి పెట్టినారు మా ఫ్రెండ్స్ అంతా. ఇదో ఫోన్స్ రెడీగా ఉన్నాయి. ఆ కోన్స్ వేసుకొని ఫోన్స్ అన్నీ వేసుకున్నాము. అంతా రెడీగా కూర్చున్నారు బస్సులో. ఇప్పుడు స్టార్ట్ కావాలి మనం. చిన్న వర్క్ ఉందని సారు తిండికి వెళ్ళాడు. సార్ వస్తేనే మనం స్టార్ట్ అవుతాం అనమాట. ఈ పొద్దు ఒకరు ఊపుతారు బో. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది డిపో. ఈడ సార్లు అంతా కూర్చుంటారు అనమాట. మనం పోయేటప్పుడు వచ్చేటప్పుడు చెప్పి పోవాలన్నమాట. ఏమంటే ఇప్పుడు మాకు training ఇచ్చే సారు ఆల్రెడీ చెప్పింటారు మేము బయటికి వెళ్తున్నామని. పోయేటప్పుడు మళ్ళీ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆడ ఇన్ఫామ్ చేసి పోవాలన్నమాట. ఇప్పుడైతే బస్ స్టాండ్లోకి ఎంటర్ అయినాం. బస్ స్టాండ్లో చాలా చూసుకొని పోవాలన్నమాట. ఎందుకంటే జనాలు బస్సు ఎక్కి వచ్చిన వాళ్ళు చాలా తిరుగుతుంటారు కాబట్టి మనం ఎంత నిదానంగా పోతే అంత మేలు అనమాట. ఇక్కడ ఎక్కువ హార్న్ కానీ కొట్టకూడదు అనమాట. కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ పాటించుకుంటూ మనం బయటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు తోలుతానైతే అనిల్ అనమాట బస్సు. అనిల్ బాగానే వచ్చు, బాగా తోలుతాడు. ఇప్పుడు తోలుతునేది తేజ అనమాట. తేజకి ఆల్రెడీ వచ్చు. ఎందుకంటే లారీలు ఆల్రెడీ ముందు తోలుతున్నాడు లారీలు, అందుకని చంపేస్తాడు బస్సును మాత్రం, బాగా తోలుతాడు. మాకే ఇంకా రాదు, మేము స్టార్టింగ్ డేస్ నేర్చుకుంటాం మేము రాబోయే డేస్ కల్లా.
ఆక్సిలేటర్ మీద కాలు తీ. ఎప్పుడే కానీ క్లచ్ మీద కాలు పోతుందంటే ఆక్సిలేటర్ మీద కాలు బయటికి రావాలా. ఆ రెండు ఆక్సిలేటర్ పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో అంటే గేర్ ఆడిపోతుంది. ఇక క్లచ్ వదిలు, వదిలావా? వదిలావా? పా పా, రైట్ తిప్పు రొంత. ఆ లైన్ ఈ లైన్ మధ్యలో పోనా? ఈ లైన్ ఆడా పో. గేర్ మార్చు, గేర్ మార్చు, ఈ వైపు లాక్కో. పా, ఇండికేటర్ పని చేసుకో. Line line line. యాదట్లా కంబం పడతాడావో?
నిదానంగా తోలాయా, గాబరా పడొద్దు. ఎందుకంటే గాబరా పడుతున్నావు? ఈ యాంగిల్ మీద ఉందా? ఏ లైన్ మెయింటైన్ చేయి, లైను లైను లైను. తొక్కు. కానీ గేర్ మార్చు. నీ వైపు లాక్కో, నీ వైపు లాక్కో. అట్లా. పో, తొక్కు. పో. లైన్ లైన్ మెయింటైన్ చేయి, లైను. నీకు ఎవరేమో నీకేం డిస్టర్బెన్స్ ఉండదు, నీ లైన్లో నువ్వు పో. మళ్ళా లైన్ మారుతాను చూడు, ఆ లైన్ ఈ లైన్ మధ్యలో పో. పా. పక్కకు చూడు, దూరం చూడు.
కట్టుకుల నాడేసినట్లు మాకే మాకే.
సైడ్ మిర్రర్ లోపలికి అనుకో. ఏ అదే చాలే.
ఎట్లా ఇట్లా నువ్వు చూడు, మళ్ళీ నాకు చెప్పు.
ఇదే ఈ సైడ్ మిర్రర్ ఈడ, అది ఆడ.
కనపడితే కనపడలే సార్. నేను సన్ను ఉన్నా ముందర పోతా.
దా
తెలియదు తెలియదు. నేను సన్నంగా ముందర పోతాను.
నేను మళ్ళా ఆడ కూర్చుంటలే. అట్లా కాదు. ఇప్పుడు మనము ఇదే జిగ్జాగ్ ప్రాక్టీస్ అంటారు.
Okay sir.
ఈ జిగ్జాగ్ ప్రాక్టీస్ నువ్వు బాగా నీట్గా కరెక్ట్గా తోలుకునేది ప్రాక్టీస్ చేసావంటే ఇక నువ్వు ఇక రోడ్లో నీకు పట్టేవాడు ఉన్నాడు ఎవడే కానీ.
అవును సార్. తీసుకో.
నీ బండి పొజిషన్ ఏమి అనేది నీకు బాగా అర్థమైపోతుంది. నువ్వు వేరే వేరే టాస్క్ చేసేకి ఈజీగా ఉంటుంది అన్నమాట.
ముందర పోయినా కదా.
ఏమే ఇప్పుడు ఇది రైట్ తిప్పుతావు, లెఫ్ట్ తిప్పుతావు, రైట్ తిప్పుతావు, లెఫ్ట్ తిప్పుతావు, అట్లే ముందర పోతావు.
సార్.
ముందర పోయి మళ్ళీ అట్లే వెనక్కి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చేసుకుంటా వెనక్కి వస్తావు. ఇప్పుడు వెనక్కి వచ్చేటప్పుడు నీ బ్యాక్ వీల్ యాడ్ ఉండేది అనేది నీకు బాగా మంచి మైండ్లో కూర్చోాలా. ఇప్పుడు నీకు బ్యాక్ వీల్ యాడ్ వస్తుంది అంటే నీకు సపోర్టింగ్గా ఈ ఇండికేటర్ వేసుకో. వెనకాల వచ్చేటప్పుడు ఇండికేటర్ వేసుకో. ఆ బల్బు ఆ కోన్కి ఆ బల్బు దాటిన తర్వాత నువ్వు కట్ చెయ్యి. రైట్ కటింగ్ కట్ చేస్తే రైట్ ఇట్లా తిప్పుతుంది, లెఫ్ట్ కట్ చేస్తే లెఫ్ట్ ఇట్లా రౌండ్ అవుతుంది. ఏంపా టైర్ దాటిన తర్వాత అంటే నీకు గుడ్డి గుర్తు, ఆ లైట్ దాటిన తర్వాత నువ్వు కట్ చేసుకోవాలా.
Okay sir.
ఏమే ముందర పోయేటప్పుడు కానీ వెనక్కి వచ్చేటప్పుడు కానీ, ముందర పోయేటప్పుడు ఒక గుడ్డి గుర్తు ఏమంటే ఆ కోను ఈ కోను మధ్యలో నువ్వు పోయినావు అనుకో, ఈ స్టీరింగ్ ఈ బాడీ బస్ బాడీ క్యాబిన్ ఈ కోను ఆ కోనికి మధ్యలో పోయిందనుకో, 50% దాటించి నువ్వు కట్ చేసినావంటే నీకు ఈజీగా నీకు కటింగ్ అయిపోతుంది, రైట్ కటింగ్ కానీ లెఫ్ట్ కటింగ్ కానీ.
అవును సార్. అవును సార్.
అట్లా ఏమే దాన్ని బాగా నీట్గా కాన్సన్ట్రేట్ చేసి ఇదిగినా మీరు టక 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 గేర్లు మా ఒకవేళ నీకు first gear second gear okay నీట్గా తోలండి, ఊరికే తొక్కొద్దండి దయచేసి కోన్లో. ఏమే అది తొక్కితే పొడి పొడి అయిపోతాయి అవి.
సరే
ఫోన్ ఎవరితో ఉందా చిన్నది?
వద్దు విలేకరుల గారితో పెట్టుకున్నాను.
నేను నడిపి చూపిస్తా, మీరు చూడండి మళ్ళీ అట్లే సేమ్.
సరే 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 సార్.
36 నిమిషాలు.
2 అడుగులు గ్యాప్ పెట్టండి దానికి దూరము, ఇట్లా పక్కకు పోండి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో వచ్చింది కదా, మధ్యలో వస్తేనే రైట్ కట్ చేయి. ఒకవేళ నీకు డౌట్ వస్తే చూసుకో ఎంత డిస్టెన్స్ ఉందో. మళ్ళీ దీనికి ఇట్లే రైట్ పో, నిదానంగా పోయి నిదానంగా చూసుకొని నిదానం చేయండి, మీకు ఖచ్చితంగా మంచి గ్రిప్ వస్తుంది. ముందర ఎట్లా తిప్పుతున్నారో వెనకాల అట్లే తిప్పండి. మీకు వైబ్రేషన్ రాకుండా ఉండాలా సైడ్ మిర్రర్ అంటే ఫస్ట్ గేర్ వేసుకొని ఊరికే అట్లా యాక్సిడెంట్ మీద కాలు పెట్టినామా లేదా అన్నట్లు పెట్టండి, నీకు వైబ్రేషన్ అనేది ఉండదు. ఏమంటే ఫుల్ నీకు ఎక్సర్సైజ్ అయిపోతుంది, స్టీరింగ్ ఎట్లా తిప్పాలనేది. ఏమే ఇప్పుడు ఈడుంది, నువ్వు వస్తావు ఇట్లా మధ్యలోకి వెళ్ళిపోతావు, ఆడ వెనకాల కోన్లు ఉంటాయి, మొత్తం ముందుకు వచ్చేస్తావు. ఇప్పుడు వెనకాల ఏం యాడున్నాయి కోన్లు అనేది నీకు తెలియని పరిస్థితి. అప్పుడు ఏం చేయాలి నువ్వు, ఏడో ఒక చోట నువ్వు రైట్ కటింగ్ లెఫ్ట్ కటింగ్ చేసుకోవాలా. రైట్ కటింగ్ లెఫ్ట్ కటింగ్ చేసి రివర్స్ గేర్ వేసి, ఇప్పుడు రైట్ కటింగ్ చేస్తే మనం ఇట్లా ఎంటర్ అవుతాము, మేము వచ్చినట్టు ఆపోజిట్. ఇప్పుడు కోన్లు ఈడ కనపడుతున్నాయి మనకి, ఈడ కనపడుతున్నాయి కదా, ఈడ దాని పక్క నుంచి పో పోతుంది. ఏడ టైర్ వస్తుంది ఏం పోతుంది, మీకు టైర్ కనపడాల్సిన పనే లేదు ఇంకా. ఏమే రా నంబర్ 1.
అప్పుడైతే కొన్ని కోన్స్ పెట్టుకున్నాం కదా మనం బస్సులోకి రూమ్ దగ్గర, ఆ కోన్స్ అన్నీ తెచ్చి స్ట్రైట్ పెట్టుకున్నాం అనమాట మేము. కోన్స్ బస్సు పట్టేంత గ్యాప్, కోన్కి కోన్కి మధ్యలో బస్సు పట్టేంత గ్యాప్ పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే దీన్ని జిగ్జాగ్ అంటారు మేము తోలేది. ఇట్లాగాని మనం బస్సు తోలితే మనకి బిరింగా బస్సు అనేది మన చేతిలోకి వస్తుంది అనమాట. ఆల్రెడీ సార్ ఒకసారి తోలి చూపించినాడు. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ అయినా నరేష్ అన్న తోలుతున్నాడు. సైడ్కి సార్ ఉంటాడు. ఇట్లా ఇది తోలితే అనమాట మనకి బస్సు నువ్వు ఎక్కడ పోయినా బస్సుని ఎక్కడ రివర్స్ అయినా ఫ్రంట్ అయినా ఎక్కడ పోయినా బాగా తోలగలం అనమాట. మీకు బ్యాక్ కానీ ఎలా పోయేది చూపిస్తా. ఇప్పుడైతే ఫ్రంట్ వస్తున్నాడు అన్న. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ వస్తున్నాడు. బ్యాక్ ఇలా ఉంటుంది. సేమ్ ఇట్లు ఫ్రంట్ అయితే ఎలా వెళ్ళామో కోన్స్ మధ్యలో బ్యాక్ కానీ అలాగే వస్తాం అనమాట. కోన్స్ మధ్యలోనే ఏమంటే ఫ్రంట్ వెళ్ళినంత ఈజీ ఉండదు బ్యాక్. చాలా చూసుకొని జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఎప్పుడైతే మనం ఈ జిగ్జాగ్లు బాగా పెట్టినామో మనకి ఎక్కడ పోయినా కానీ బండి అయితే మనం ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా పెట్టేస్తాం అనమాట రివర్సు. అంత కష్టంగా ఉంటుంది ఇది కొంచెం. అంటే కష్టం అంటే కష్టమేం కాదు, కొంచెం ఐడియా ఉండాలి ఎట్లా ఎక్కడ వస్తుంది కాను, కోన్స్ దగ్గర వస్తుందా చాలా దూరంగా వస్తుందా అని మనం చూసుకుంటే మాత్రం బస్సునైతే ఎక్కడ పోయినా భయం లేకుండా రివర్స్ పెట్టుకోవచ్చు అనమాట. అన్న అయితే బ్యాక్ కానీ బాగా వచ్చినాడు రివర్సు, ఏ కోన్స్ తగలకుండా అలా రావాలన్నమాట. ఇట్లా కానీ మనం బాగా బండి అనేది పెట్టేది నేర్చుకుంటే మనం ఎక్కడ పోయినా భయపడకుండా రివర్స్ అనేది పెట్టాలి. ఈరోజు అయితే జిగ్జాగ్ ఎలా పెట్టాలో నేర్చుకున్నాం బస్సుని. ఇప్పుడైతే కోన్స్ అన్నీ మేము తెచ్చుకున్నాం కదా, కోన్స్ అన్ని బస్సులోకి పెట్టుకుంటున్నాం. ఇంతవరకు చూసినందుకు thank you for watching friends. ఇలాగే సపోర్ట్ చేస్తాను.